హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఒక independent G plus one duplex house వచ్చేసి మనకి hyderabad లో అయితే మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసినట్లయితే కనుక దీని యొక్క సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూడండి, అంత ఎలివేషన్ అంతా చూశారు కదా. ఇప్పుడైతే మనం ఈ యొక్క ఇంటి లోపలికైతే వెళ్ళి ప్రతిదీ కూడా మనం మీకు ఎక్స్ప్లోర్ అయితే చేయడం జరుగుతుంది. సో మనం కాంపౌండ్ లోపలికైతే వచ్చాం. ఇదంతా కూడా టూ కార్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి కార్ పార్కింగ్ ఏరియా అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. టూ తర్వాత ఇక్కడ మనకి మున్సిపల్ వాటర్ స్టోర్ చేసుకోవడానికి మనకి టూ సంప్స్ అనేవి ఇవ్వడం అనమాట. ఆరు వందల లీటర్లు ఒకటి, ఇంకొక ఆరు వందల లీటర్లు ఒకటి, మొత్తం పన్నెండు వందల లీటర్లు వాటర్ సేవ్ స్టోర్ చేసుకునే దానిలాగా సంప్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే బోర్వెల్ ఫెసిలిటీ కూడా ఉంది దీనికి. చూడండి, ఇదంతా కూడా ఎలివేషన్ అనమాట. ఈ పక్కనే సెట్ బ్యాక్ అంటే two and two and half feet set back అనేది రెండు మొత్తం మూడు పక్కల ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూసారు కదా, ఇదంతా రెండు పక్కల సెట్ బ్యాక్. ఇది మెయిన్ డోర్ అనమాట. కంప్లీట్లీ టేక్ వుడ్తో అయితే యూజ్ చేసి మెయిన్ డోర్ అనేది ఇచ్చారు. నేను చూపిస్తాను. చూసారు కదా, సెట్ బ్యాక్ ఏరియా ఇదంతా కూడా చూడండి. ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేసు. మనకి రెండు కార్లు, పెద్ద కార్లు పడతాయి. అలాగే మూడు నాలుగు బైకులు కూడా మనం పార్క్ చేసుకోవచ్చు. సో ఇది మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ కంప్లీట్గా అయితే టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు, మీరు గమనించవచ్చు. సో మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము, లివింగ్ రూమ్లోకి. మంచి వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో మనకి సెమీ ఫర్నిచర్డ్ ఇల్లు అనమాట. ఇది సెమీ ఫర్నిచర్ ఇల్లు. టీవీ యూనిట్ కూడా చూడొచ్చు. మనకి కింద ఫ్లోర్ కూడా చాలా అద్భుతమైనటువంటి మంచి మెటీరియల్ అంతా యూజ్ చేసి ఫ్లోర్ అనేది ఇచ్చారు. చూడండి, ఇక్కడ రెండు వెంటిలేషన్ విండోస్ అనేవి ఇచ్చారు. ఇక్కడ మనకి ఒక వెంటిలేషన్ విండో మనం గమనించవచ్చు. మనకి ఇక్కడ వీటికి ఐరన్ కూడా మనకి ఏంటంటే ఐరన్ పైపింగ్ అయితే ఇచ్చారనమాట. రాడ్స్ కాకుండా ఓపెన్ డోర్ ఓపెన్ డోర్స్ అనేవి ఇచ్చారు, ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనకి మల్టీ కలర్ మనకి గ్లోసీ ఫినిషింగ్తో మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగిందనమాట. చూడండి, ఇదంతా కూడా మనకి టీవీ యూనిట్ ఉన్నటువంటి గ్లోసీ ఫినిషింగ్తో ఉన్నటువంటి కబోర్డ్ అనమాట. ఈ పక్కన మనకి ఒక పూజ యూనిట్ కూడా ఇచ్చారు టీవీ పక్కనే. అంటే వాస్తు ప్రకారంగా అక్కడ మనకు రావడం అయితే జరిగిందనమాట. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్ కాబట్టి మనకి ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇది చూడండి, మనకి కిచెన్కి ఎంట్రన్స్ అనమాట. ఇది మనకి ఎంట్రన్స్లో ఉన్నటువంటి ఆర్చ్ కూడా చాలా సర్కిల్ టైప్లో చాలా బ్యూటిఫుల్గా ఒక మంచి లైటింగ్ అయితే అరేంజ్ చేసి మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సైడ్లో కూడా మంచి సర్కిల్స్ అన్ని ఒక బ్యూటిఫుల్గా అయితే అరేంజ్ చేయడం జరిగింది. ఈ కిచెన్కు ముందున్నదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట, స్మాల్ డైనింగ్ స్పేసు. అలాగే మనకి టిఫిన్ చేయడం కోసం, టీ తాగడం కోసం ప్లాట్ఫామ్ కూడా ఇక్కడ మనకి ఇక్కడ సపరేట్గా అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూడండి, ప్లాట్ఫామ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లోని కూడా ఒక మంచి మల్టీ కలర్తో యూస్ చేసి గ్లోసీ ఫినిషింగ్తో కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగింది. చూసారు కదా, ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ విండో అనేది ఇవ్వడం జరిగింది. చూడండి, ఇదంతా కూడా మనకి ఒక మాడ్యులర్ కిచెన్ టైప్లో అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఈ కబోర్డ్ వర్క్లో కూడా మనకి కంప్లీట్గా ఒక మంచి క్వాలిటీ అయితే యూజ్ చేసి ఇక్కడ మనకు కబోర్డ్ వర్క్ అనేది చేయడం జరిగిందనమాట. ఇది వెంటిలేషన్ విండో, ఇది మనకు చూస్తే ట్యాప్ అనమాట. సో మనకి ఇక్కడ డ్రాస్ కూడా చాలా స్ట్రాంగ్గా అయితే మనకి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తాను మీకు. ఇదంతా కూడా పైన మనకి మార్బుల్ అయితే వేసి ప్లాట్ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇన్బుల్ట్గా మనకు చూడండి, ఇదంతా కూడా మనకి స్టవ్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇవన్నీ కూడా చూడండి చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారు. చూస్తే మొత్తం కూడా కంప్లీట్గా గ్లోసీ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇది కిచెన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇది G plus one three B H K house అనమాట, ఇండిపెండెంట్ హౌస్. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూము. పైన ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ అయితే వస్తాయి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇదంతా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి ఇది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మనం దీని యొక్క కాస్ట్ విషయం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది కేవలం ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అనమాట. చూడొచ్చు, ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్. ఇది దీని లొకేషన్ వచ్చేసి మనకి Manikonda లో ఉంది. Manikonda లో ఎగ్జాక్ట్లీ ఎక్కడనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. చూడండి, అగైన్ మళ్ళీ మనం హాల్కి వచ్చాం. కిచెన్ పక్కనే ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. చూడండి చూడండి చాలా స్పేసెస్ బెడ్రూమ్ అనమాట. దీనికి మనకు చూస్తే ఒక వెంటిలేషన్ విండో ఇచ్చారు. మనకి ఇన్బుల్ట్గా ఒక బెడ్ అనేది కూడా మనకి ఈ కబోర్డ్ వర్క్స్తోనే బెడ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. చూసారు కదా, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, ఈ కబోర్డ్ వర్క్లో కూడా మనకి ఏంటంటే వాళ్ళు కలర్ సెలెక్షన్ కానివ్వండి, ఇవంతా కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా, పైన కూడా మనకు స్టోర్ చేసుకోవడానికి చాలా స్పేసియస్గా కబోర్డ్స్ అనేవి డిజైన్ చేయడం జరిగిందనమాట. దీనికి అటాచ్ చేసి ఒక బాత్రూమ్ ఉంటుంది, వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో, అది కూడా చూపిస్తాను. వెంటిలేషన్ విండో చూసారు కదా ఆల్రెడీ. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో విత్ గ్రేజర్తో ఒక మంచి టైల్స్ అయితే, వాల్ టైల్స్ అయితే యూస్ చేసి మనకి ఒక వాష్రూమ్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. మనకి చూడండి, ఇది మనకి షవర్ అనమాట. షవరు, హ్యాండ్ షవర్ ఇవన్నీ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వాష్రూమ్ డీటెయిల్స్ అనమాట. సో ఇక్కడ మనకి హాల్లోకి అయితే మళ్ళీ అగైన్ ఎంటర్ అయ్యాం. ఈ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఒక స్టోరేజ్ స్పేస్ లాగా, అంటే వాషింగ్ మిషన్ లాంటివన్నీ అరేంజ్ చేసి పెట్టుకోవడానికి ఇక్కడ ఒక స్టోరేజ్ స్పేస్ అనేది మెట్ల ల్యాండింగ్ కిందకు వచ్చేలాగా మనకు ఒక స్పేస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో మిగతా రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, అవి కూడా మీరు ఒకసారి చూడండి.
చూసిన తర్వాత మీకు వీడియో నచ్చితే కనుక కాల్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించండి. మా డీటెయిల్స్ అయితే కనుక డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటాయన్నమాట. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఇదంతా కూడా లివింగ్ రూమ్ అనమాట. చూడండి, లివింగ్ రూము. ఇక్కడ కూడా మనకు ఒక సపరేట్గా టీవీ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా బ్యూటిఫుల్గా మల్టీ కలర్తో మనకి ఒక మంచి గ్లోసీ ఫినిషింగ్తో ఈ యొక్క టీవీ యూనిట్ కానీ ఇక్కడ సపరేట్గా ఒక కబోర్డ్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఒక మంచి లైటింగ్తో అది మనకి అరేంజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది టీవీ యూనిట్. ఎదురుగా కనిపిస్తుంది బెడ్రూమ్. ఈ పక్కలో ఇంకో ఈ పక్కన ఇంకోటి కనిపిస్తుంది ఒకటి, ఇది కూడా బెడ్రూమ్ అంట. ఫస్ట్ ఇది అయితే మనం చూద్దాం ఒకసారి. ఇది ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ కింద లెక్క వస్తుంది. ఆల్రెడీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ చూసాం, ఇది మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి కూడా ఒక వెంటిలేషన్ విండో ఇచ్చారు. అలాగే ఒక స్పేసియస్ కబోర్డ్ వర్క్ కబోర్డ్స్ కూడా ఇచ్చారనమాట. ఎన్ని మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా హ్యాంగింగ్ లైట్స్తో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కావాలంటే కూడా ఈ బెడ్రూమ్ సపరేట్గా టీవీ అరేంజ్ చేసుకోవడం కోసం అక్కడ ఒక యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఒక సపరేట్గా ఒక చిన్న వెంటిలేషన్ విండో కూడా ఇక్కడ మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. చూడండి, ఒక మంచి లైటింగ్ సిస్టమ్తో దీనికి కూడా ఒక అటాచ్ చేసి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. దీన్ని ఎదుర్కొంటేనే డ్రా డ్రెస్సింగ్ రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్కి ఎదుర్కొంటానే ఇచ్చారనమాట. ఇక్కడ మనకు ఒక బాత్ టబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఎంత ఇన్ని మంచి ఎమ్యూనిటీస్తో మనకి కేవలం యాభై ఐదు లక్షల రూపాయలకి hyderabad Manikonda ఏరియాలో మనకి ఇంత అతి తక్కువ బడ్జెట్లో మనకి ఈ యొక్క ఇల్లు అనేది ఇస్తున్నారు. కాబట్టి మనకి ఇమీడియట్గా కాల్ చేయండి. ఇది మనకి త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ ల్యాండ్లో కట్టారు ఆ ఇల్లు అనేది. దీని యొక్క బిల్డప్ ఏరియా వచ్చేసి two thousand six hundred S F T ఉంటుందన్నమాట. సో ఇదైతే థర్డ్ బెడ్రూము. థర్డ్ బెడ్రూమ్ కూడా మనం రావడం జరిగింది. చూసారు కదా, ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది కూడా మన మిగతా రెండు బెడ్రూమ్ లాగానే ఈ ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ అయితే ఉంది. ఒక మంచి సింపుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో ఒక మంచి గుడ్ అట్మాస్ఫియర్ లైటింగ్స్తో మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. ఇది థర్డ్ బెడ్రూమ్కి అటాచ్ చేసి ఉన్నటువంటి వాష్రూమ్ అనమాట. చూస్తున్నారు కదా. సో ఇది ఫైనల్గా హౌస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, అన్ని వివరాలు కూడా నేను మీకు ఇందులో చెప్పానని అనుకుంటున్నాను. మీకు కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. ఇమీడియట్ విజిటింగ్ కోసం కూడా మీరు మమ్మల్ని కా సంప్రదించినట్లయితే కనుక ఇమీడియట్గా విజిట్ చేపిస్తాం. ఇది మంచి Manikonda లో మంచి డెవలపింగ్ ఏరియాలో ఉన్నటువంటి ఇల్లు అనమాట ఇది. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. ఇది వీడియోకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా టెర్రస్ అనమాట, ఓపెన్ టెర్రస్ అనమాట. Thanks for watching this video. Thank you very much.